Good morning.
Good morning.
ఏం ఆంజనేయులు, ఏం జరిగింది?
You don't worry sir, just call జారిందంతే.
ఏం లైలా, నీ టేబుల్ దగ్గర ఏమన్నా తెలుగు అయస్కాంతం పెట్టావా?
ఏమోనండి, నాకు తెలియడం లేదు. సరిగ్గా నా టేబుల్ దగ్గరికి వచ్చేసరికి అందరికీ పెన్నులు, పెన్సిళ్ళు, ఫైల్స్ జారిపోతుంటాయి. దీనికి ఏకంగా కాలే జారినట్టుంది.
గారు, నేను సొంతం పెట్టవలసిన ఫైల్స్ ఏమైనా ఉంటే పారండి, గీకవుతూ పారేస్తాను.
గీక్కోవాల్సిందే.
అదేంటి?
I convey my heartly condolences.
Condolences for what? పెద్దడు ఎవరైనా పోయాడా?
లంచాలు తెచ్చిపెట్టే బంగారు బాతు లాంటి నీ సీటుకు ఈకలు పీకుతున్నారు.
అదేమిటి?
బయట ఇంటర్వ్యూలు జరుగుతున్నాయి.
లత, లత, లత,
బేబీ, బేబీ,
ఎవరో ఒకరు చెప్పండి ముందు.
నేను చెప్తున్నాను వినమ్మా, ఈ గ్రేట్ భానోజీరావు గారి కూతురు ఐఏఎస్ ఎగ్జామ్స్ కూర్చోబోతోంది. ఇవిగో అప్లికేషన్ ఫామ్స్.
అమ్మా లత, అన్నయ్య మాటలు నీకు రుచించవని నాకు తెలుసు. నేను ఐపీఎస్ కి పంపించాలని అప్లికేషన్ తీసుకొచ్చాను.
మొత్తానికి నీ పోలీసు బుద్ధి పనిచ్చావు కాదు. ఆడపిల్ల ఇండియన్ పోలీస్ సర్వీస్ కాడ ఏం చేస్తుందా?
ఏం చేస్తుందా? ఈ పిరికి తండ్రికి పుట్టింది కదా, పోలీస్ డిపార్ట్మెంట్ లో చేరితే కాస్త పౌరుషమైన వస్తుంది.
అసలు నిన్న నా తమ్ముడని చెప్పుకోవడం నాకు సిగ్గుచేటు.
నీ కొంపకి నేను రావడం నాది బుద్ధి తక్కువ.
ఏమైనా సరే అమ్మాయిని ఐఏఎస్ చదివిస్తాను.
ఏమైనా సరే ఐపీఎస్ కి పంపిస్తాను.
అమ్మా, అయ్యో అయ్యో, నొప్పి, కడుపులో నొప్పి.
ఏంటమ్మా ఏమైంది? ఇప్పుడు దాకా బాగానే ఉన్నావు కదమ్మా.
అన్నయ్య, అన్నయ్య, లత నేను అలా చూడలేను, నాకేమిటో భయంగా ఉంది.
ఇప్పుడేగా నేను పిరికివాడిని అన్నావు.
అబ్బా, దెప్పి పడవడాలి తర్వాత.
Doctor,
Don't worry, she will be all right.
All right సరే doctor, what is wrong with her?
కొందరు ఆడవాళ్ళ పీరియడ్స్ వచ్చినప్పుడు హఠాత్తుగా కడుపులో నొప్పి వస్తుంది. బహుశా అలాంటిదేదో అయి ఉంటుంది.
Thank God. ఏమిటో నేను అల్లాడిపోయావు. మరి డిశ్చార్జ్ చేసి తీసుకెళ్ళచ్చు సార్?
ఇప్పుడు అప్పుడే అవసరం లేదండి, ఒక 2 days ఇక్కడే ఉండనివ్వండి. ఫర్దర్ గా కాంప్లికేషన్స్ ఏమైనా వస్తాయని చూద్దాం.
అలాగే, సాయంకాలం వస్తాం.
ఓకే.
రా తమ్ముడు.
లత, ఏం జరిగింది లత?
Please don't disturb.
అదే ట్రబుల్ ఏమిటా అని.
I say don't disturb. అంత స్ట్రాంగ్ కాబట్టి ఈ వింత నాటకం.
లత, నాటకమా?
అవును, మా డాడీ ఏమో ఐఏఎస్ కోచింగ్ కి, మా బాబాయ్ ఏమో ఐపీఎస్ కోచింగ్ కి నన్ను పంపాలని ఒకళ్ళ మీద ఒకళ్ళు పోటీ పడుతున్నారు. నిన్ను వదలని రోజులు ఉండలేను కదా, అందుకే వాళ్ళిద్దరికి నామం పెట్టేసి నేను ఈ హాస్పిటల్లో జాయిన్ అయ్యాను.
అమ్మా జానవే,
నెల్లూరు నెరజాణిని. టైం అయిపోతుంది, పద వెళ్దాం పార్క్కి.
మరి బెడ్ మీద?
స్నేహం చేసిన ధర్మానికి నాకు శిక్ష తప్పదు. తల్లి, నీ పెట్టులోంచి ఒక చీర తీసిన మహానుభావుడు, అది కట్టుకుని పడుకుంటాను. మరి మీరు?
నువ్వేం చెప్పద్దు, మేమేం చెయ్యాలో
మీకే బాగా తెలుసు. వెళ్ళండి వెళ్ళండి.